Ibommaraviని చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. అందరూ థియేటర్లకు వెళ్ళి ఎక్కువ డబ్బులు పెట్టి సినిమా చూడలేకపోతున్నాం కదా, ఐబొమ్మలో వస్తే తప్పే ఉంది అని ఈ కోణంలో చూస్తున్నారు. కానీ ఒక విషయం ఆలోచించండి, Ibommaravi దగ్గర ఫిఫ్టీ ల్యాక్స్ యూజర్స్ యొక్క డేటా ఉంది. ఈ కాన్ఫిడెన్షియల్ డేటాని యూజ్ చేసి Darkwebలో క్రైమ్స్ చేస్తే ఎవరి రెస్పాన్సిబిలిటీ అనే క్వశ్చన్ని సజ్జనార్ సార్ అడిగారు. దీనికి సమాధానం మన దగ్గర అంత ఈజీగా దొరకదు. ఎందుకంటే మనకి ఎంటర్టైన్మెంట్ ముసుగులో జరుగుతున్న ఇవి మనకు తెలియదు కాబట్టి. మరి ఒక విషయం, బెట్టింగ్ యాప్స్ మీద అందరం కలిసి చాలా ఫైట్ చేసేసి చాలా మంచి చేసేసాం సొసైటీకి అనుకున్నారు కదా. మరి ఇది అంతకంటే ఎక్కువ డేంజర్. ఎందుకంటే ఈ సైట్స్లో ఎక్కువ బెట్టింగ్ యాప్స్కి కూడా ప్రమోషన్స్ జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఎంత సంపాదించుంటారు ఏంటనేది పక్కన పెడితే ఎన్ని క్రైమ్స్ చేసే అవకాశాలు ఉంటాయో ఒకసారి ఆలోచించండి. దీని మీద మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.